Banaganapalle నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలోని జమ్మలమడుగు టర్నింగ్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూతన విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రోడ్డు మరియు భవనాల శాఖ మంత్రి బి.సి జనార్ధన్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంకు కోయిలకుంట్ల సర్పంచ్ మెట్ల సర్ల, ఉప సర్పంచ్ జీసీఆర్ సూర్యనారాయణ రెడ్డి, అంగన్వాడీ వర్కర్ రంగమ్మ, డివిఎంసి బోధనం బాల నాగన్న, సిపిఎం సుధాకర్, బందెల ఓబులేసు మరియు ప్రభుత్వ అధికారులు కలిసి ఘనంగా అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ చేశారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్.
ఈరోజు ఈ పట్టణంలో ఇక్కడ జరుగుతున్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని ఓపెన్ చేయడము నా పూర్వజన్మ సుకృతిగా కూడా ఆలోచన చేసుకుంటా ఉన్నాను. ఎందుకంటే చాలా మందికి దక్కని ఇటువంటి అదృష్టము. ఎన్నో రోజుల నుంచి కూడా ఇక్కడ విగ్రహాన్ని పూర్తి చేయాలని చెప్పి గత ప్రభుత్వంలోనే, గతంలో ఉన్నటువంటి వాటిలోనే చేయాలని ఆలోచన ఉన్నట్టుగా ఎందుకో కానీ కార్యక్రమాల వలన ఆగిపోవడం, అది భగవంతుడు నాకు రాసి పెట్టినటువంటి అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నా, అది నా అదృష్టంగా కూడా భావిస్తా ఉన్నాను. ఇటీవలే నవంబర్ ఇరవై ఆరున మనమంతా డెబ్బై ఐదవ రాజ్యాంగ ఆమోద దినోత్సవంగా కూడా యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చాలా ఘనంగా కూడా నిర్వహించుకోవడం జరిగింది. ఆ మహానుభావుడిని తలుచుకోవడం జరిగింది. ఈరోజు అన్ని వర్గాల ప్రజలు అందరికీ కూడా ఆమోదయోగ్యమైన ఒక రాజ్యాంగాన్ని రాసి భారతదేశ చరిత్రలో ఇటువంటి రాజ్యాంగాన్ని రాసినటువంటి ఒక ఒక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తితోనే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కులాల మతాలకు అతీతంగా ఈ రాజకీయాలలో ప్రతి ఒక్కరికి కూడా స్థానం కల్పించాలి. మనమందరము భారతీయులమే తప్ప కులాలు లేవు. బిఆర్ అంబేద్కర్.